Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో పొటాటో అండ్ క్యారెట్తో ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. అది వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి potato carrot rolls. దీనికి కావాల్సింది వచ్చేసి ఫస్ట్ టూ ఉల్లగడ్డలు తీసుకున్నాను. అవి బాయిల్ చేసి అయితే పెట్టుకున్నాను. ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకున్నాను. తర్వాత తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు క్యారెట్ ఒకటి తురుముకున్నాను. అలానే ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర అండ్ రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఇందాక ఉడికించి తురిమి పెట్టుకున్నాను కదా ఉల్లగడ్డలు రెండు, సో అది ఆ మిక్స్ అయితే ఇక్కడ వేస్తున్నాను. దాని తర్వాత క్యారెట్ తురిమి పెట్టుకున్నాం కదా ఒకటి, సో అది కూడా వేసుకోవాలి దీంట్లోనే. దాని తర్వాత ఆనియను, పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర ఇవన్నీ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి సో అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం జస్ట్ పొటాటో బాయిల్ చేసుకోవడానికి మాత్రమే మనం కొంచెం టైం పడుతుంది. సో రిమైనింగ్ అంతా మనం విదిన్ ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. మనం వెంట వెంటనే అనుకుంటే కూడా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఎక్కువ టైం పట్టదు. సో ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత కొద్దిగా పసుపు, అలానే కొంచెం కారం, దాని తర్వాత కొంచెం మిరియాల పొడి, దాని తర్వాత కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా ఉంటే వేసుకోండి, వేయకపోయినా కూడా పర్లేదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసాం కదా, ఇవన్నీ వేసిన తర్వాత కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసే దానివల్ల మనకి రోల్స్ అనేది కొంచెం క్రిస్పీగా ఉంటుంది అండ్ క్రంచీగా ఉంటుంది. దాని తర్వాత బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. సో మనం కార్న్ఫ్లోర్ ఒక three to four tablespoons వేసుకున్నామంటే రైస్ ఫ్లోర్ కూడా సేమ్ అదే క్వాంటిటీతో ఒక three to four tablespoons వేసుకున్నామంటే రెండు కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేసుకోకూడదు. వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనం already carrot and potato already మనం తురిమి పెట్టుకున్నాం కాబట్టి దాంట్లో అది వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అలానే కలుపుకున్నామంటే మనకి ఇక్కడ చూపిస్తున్నట్టుగా వచ్చేస్తుంది పిండి అనేది, చపాతీ పిండిలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం రోల్ షేప్లో చేసుకోవాలి. మీకు కావాలంటే ఏ షేప్లో అయినా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రోల్ షేప్లో అయితే చేసి చూపిస్తున్నాను. మనం దీన్నే కట్లెట్ లాగా కూడా చేసుకోవచ్చు. మీకు డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే నార్మల్ ఆయిల్ వేసి కూడా అలానే కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలానే ఒక్కొక్కటే షేప్ చేసేసుకొని రోల్స్ లాగా చేసి పెట్టుకోవాలి.
ఇక్కడ నేను అన్నీ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ చేసి పెట్టుకున్నామంటే ఒక్కసారిగా మనకు ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేస్తున్నాను. ఇది డీప్ ఫ్రై ఐటము, ఆయిల్ ఎక్కువ లాగుతుంది అని మనకేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో ఆయిల్ ఎక్కువ లాగలేదు. నేను ట్రై చేసి చూశాను కదా, మీరు ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్కువ ఆయిల్ ఏం లేదు, ఆయిల్ ఏం పీల్చుకోలేదు ఎక్కువ, నార్మల్గానే ఉన్నింది అండ్ తినడానికి కూడా బాగుంది. అండ్ పిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలాగా చేస్తూ ఉంటాం కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో నేను ఇక్కడ జస్ట్ చెక్ చేస్తున్నాను ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి. ఇంకా ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుంది ఆయిల్ హీట్ అవ్వడానికి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మనం ఇందాక షేప్ చేసి పెట్టుకున్నాం కదా ఒక్కొక్కటే రోల్స్, సో అవి యాడ్ చేసేస్తున్నాను. అవి చిన్న చిన్నవిగానే ఉంటుంది కాబట్టి షేపు ఒక్కసారిగా మనం టెన్ ట్వెల్వ్ అలా కూడా వేసేసుకోవచ్చు. బాగా ఫ్రై అయిపోతుంది, ఎక్కువ స్పేస్ ఏం లాగదు కాబట్టి అన్నీ కూడా మనకు చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు దాన్ని కలపకుండా అలానే పెట్టేసేయాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మనం అలానే పెట్టేసి దాని తర్వాత అది కొంచెం ఫ్రై అయ్యి మన కలర్ చేంజ్ అవుతుంది. దాని తర్వాతే మనము దాన్ని కలిపి మిక్స్ చేయాలి. అంతవరకు దాన్ని అలానే పెట్టాలి. మనం వేసిన వెంటనే మిక్స్ చేసేసినామంటే ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఇవన్నీ వేసిన తర్వాత ఒక వన్ ఆర్ టూ మినిట్స్ దాన్ని అలానే వదిలేసేయండి, ఏమి దాన్ని ఏం డిస్టర్బ్ చేయొద్దండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు చూసారు కదా, లైట్గా మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంది. అప్పుడు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు రెండు పక్కల కొంచెం బాగా కాలిపోతుంది అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అంతే, Potato Carrot Rolls అయితే రెడీ అయిపోయింది. అండ్ పైన క్రంచీగా ఉంది, లోపల వచ్చేసి సాఫ్ట్గా ఉంది అండ్ తినడానికి వచ్చేసి చాలా బాగుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.